హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అండి, చంద్రబాబు నాయుడు నుంచి రావడం జరిగింది అనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలు ఏటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వీళ్ళందరూ కలిసి ఇక ఈ సందర్భంగా అక్టోబర్ నెలలో విజయనగరంలో జరిగే ఏటీఎఫ్ ఎనభైవ వసంతాల వేడుకల్లో ముఖ్యమంత్రిని వారు ఆహ్వానించారు. ఈ సందర్భంగా పన్నెండవ పే కమిషన్ నియామకం, మధ్యంతర వృత్తి, పెండింగ్ బకాయిలు తదితర అంశాలను ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేయగా ఆయన సానుకూలంగా స్పందించినట్లు వారైతే తెలపడం అయితే జరిగిందనమాట. అయితే ఎనభై సంవత్సరాల వేడుక సందర్భంగా ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వీళ్ళందరూ కలిసి ఇక అభినందించడం జరిగిందనమాట. అదేవిధంగా సంఘ నాయకులు, ఉపాధ్యాయులు ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు కూడా తెలపడం జరిగిందనమాట.